Telugu Desam party ఒక లౌకిక పార్టీ, లౌకిక విధానాలు కట్టుబడిన పార్టీ. ఏనాడు కూడా లౌకిక విధానాలకు తిలోదకాలిచ్చే ఆలోచన ఏనాడు తెలుగుదేశం పార్టీ చేయదు. అదే రకంగా ఈనాడు వక్ఫ్ సవరణ చట్టం వచ్చింది, దాని మీద కూడా ఏ రకంగా ఆలోచన చేయాలి, జాయింట్ పార్లమెంట్ యాక్షన్ కమిటీ పంపించింది కూడా తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా ఇస్తారు గమనించాలి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరో మీటింగ్లో ఉన్నప్పుడు మరి ఆనాడు మంత్రి గారు ఫరూక్ గారు ఈ రకంగా బిల్లు వచ్చింది, పార్లమెంట్ లో డిస్కషన్ జరుగుతుంటే మీరు ముందుగా దాన్ని జాయింట్ యాక్షన్ కమిటీకి పంపించాలని ప్రతిపాదించండి అంటే ఆనాడు హరీష్ గారు, అమలాపురం ఎంపీ గారు ఆ బిల్లులో ముస్లింలకు చాలా ఆలోచనలు ఉన్నాయి, దీన్ని ప్రవృత్తి చేయాల్సిన అవసరం ఉంది, ఇది జాయింట్ యాక్షన్ కమిటీకి వెళ్ళాలి, పార్లమెంట్ కమిటీకి వెళ్ళాలి అని ప్రతిపాదిస్తే కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రతిపాదనని అనుగుణంగానే జేఏసీకి పంపించిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అదే రకంగా జేఏసీ హైదరాబాద్ వస్తే చంద్రబాబు నాయుడు గారు 7 నిష్ణాతులైన సభ్యులతో ఆ జేఏసీ ముందు పెట్టి ఏదైతే పార్లమెంట్ లో ప్రతిపాదించిన బిల్లు మీద ఎందుకు ఈరోజు మరి ముస్లింల వ్యతిరేకత ఉంది, ఏ అంశాల్లో వ్యతిరేకత ఉంది అనేది పూర్తిగా ప్రభుత్వ పరంగా కూడా ఆనాడు హైదరాబాద్ లో జాయింట్ యాక్షన్ కమిటీలో చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. కాబట్టి ఈనాడు లావు మరి కృష్ణదేవరాయలు కూడా ఈ విషయంలో పూర్తిగా చంద్రబాబు నాయుడు గారితో ఆలోచించి ఈ బిల్లుని ఏ రకంగా ముస్లిం మనోభావాలకు ఇబ్బంది లేకుండా ఏ రకంగా దీన్ని ఆపాలి అనే ఏ రకంగా ఆలోచన చేయాలని దాన్ని కూడా ఆలోచిస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. కాబట్టి ఈనాడు ఏదైతే పార్లమెంట్ లో ప్రతిపాదించబడిన ఈ వక్ఫ్ చట్టాన్ని పార్టీ పరంగా ఈనాడు పూర్తిగా ఆలోచన చేస్తున్నాం. ఈ రోజు ఎవరైతే ముస్లింల ఆలోచనలు ఉన్నాయో, ముస్లింల మనోభావాలు ఉన్నాయో ఆ ముస్లిం మనోభావాలను పరిగణలో తీసుకుని ఏ రకంగా ఈ వక్ఫ్ చట్టంలో మరి ఏ రకంగా ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా మరి ఆ సరైన నిర్ణయం తీసుకోవాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. మాతో మరి ఒకటి కంటే 2-3 సార్లు కలిసాం, ఆయనతో డిస్కస్ చేసాం, ఆయన కూడా సానుకూలంగా విన్నారు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది కూడా వ్రాతకపూర్వకంగా ఇమ్మన్నారు. ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటికప్పుడు ఈ జాయింట్ ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం మీద కూడా చెప్తున్నాం అనే విషయాన్ని కూడా ఇస్తారు గమనించాలి. ఈనాడు మరి ప్రజలు ఈ వైఎస్ఆర్సీపీని మరి ఈనాడు ప్రతిపక్షంలో హోదా లేకుండా చేసింది. ఈనాడు ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద లేనిపోని అపవాదులు వేయటానికి, లేనిపోని విధానాలు చెప్పడానికి, మైనార్టీలను దూరం చేయడానికి ఆలోచన చేస్తుంది. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. తెలుగుదేశం పార్టీ లౌకిక పార్టీ, లౌకిక పార్టీకి ఉంటుంది. మన ముస్లిం మనోభావాలకి విఘాతం కలిగించే అంశాల్లో ఆచితూచి చూచి ఆలోచించి మనోభావాలకు దెబ్బ తగలకుండా ముస్లింలకు ఆలోచనలకు అనుగుణంగానే ఈ ప్రభుత్వం నిర్ణయాలు ఉంటాయని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఖుదా హాఫీజ్.